మరి ఈరోజు పెళ్లి అయిపోయింది కదా తనకి, హిందూ ధర్మం ప్రకారం ఆ పెళ్లి. ఇప్పుడు మీరు పెళ్ళిని ఖండించినా కూడా ఈరోజు పెళ్లి జరిగింది, పసుపు తాడు కట్టడం జరిగింది అఫీషియల్గా. మేము ముందు కట్టింది సరే చెల్లకపోయినా ఈరోజు పబ్లిక్గా అంతమంది సాధువుల మధ్యలో ఒక తాళి కట్టడం జరిగింది. దాన్ని ఎలా చూస్తున్నారు మీరు? మరి తిరిగి తెచ్చుకోవడానికి మీకు దారులేంటి?
ఇప్పుడు పెళ్ళి అనేది నలుగురిలో జరిగితే దాన్ని పెళ్ళి అంటారు.
ఇప్పుడు పెళ్ళి అనేది అది
ఇప్పుడు ఎక్కడో గోవాలో ఏడో చేసుకున్న దాన్ని పెళ్ళి అంటారు. పైగా
మనకి
అంటే ఇప్పుడు ప్రేమించుకున్న వాళ్ళు బయటికి వెళ్ళి గుళ్ళో పెళ్లి చేసుకొని వస్తారు ఇద్దరే, అది పెళ్లి కాకుండా పోదు కదా.
అది ఆడ మగ చేసుకున్న దాన్ని పెళ్ళి అంటారు. ఇప్పుడు అలా కాదుగా.
వాళ్ళని అదే క్వశ్చన్ అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారు? లీగల్గా చట్టాలు ఉన్నాయి, ఎవరు ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు అని కొన్ని చెప్తున్నారు. మరి
ఇప్పుడు తన అఘోరి కాదు, తన ఆడ కాదు, మగ కాదు, అడని ట్రాన్స్జెండర్ కూడా కాదు. తనకు వింత జాతి చెందింది. తనకి ట్రాన్స్జెండర్ అంటే ఆపరేషన్ చేసుకుంటే ఉంటాయి కదా ఒక, అలా లేదు కదా తనకి. తనకి జస్ట్ యూరిన్ రావడానికి మాత్రమే హోల్ ఏర్పాటు చేశారు.
ఓకే.
పై అలా ఉన్న అమ్మాయిని ఎవరైనా వింత జాతి అంటారు కానీ ఎవరు ట్రాన్స్జెండర్ అని కూడా అనరు. వానికి నయం ఆ మాట అంటే వాళ్ళు నన్ను కొడతారేమో.
మరి ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే విష్ణు మీద పడి దొరలటం, లేకపోతే మీ చెల్లిని ఇప్పుడు తీసుకెళ్ళిపోవటం,
అవును, తను ఇప్పటికీ
ఇప్పుడు
లేదంటే
మగ లక్షణాలు ఉన్నాయి.
ఇప్పుడు మంగళగిరిలో ఆమెకి, మంగళగిరిలో ఆ అల్లూరి శ్రీనివాసరావు మీద
మగ లక్షణాలు పోలా తనకి, కామ పిశాచిది, మగ లక్షణాలు పోలా దానికి.
ఇక్కడ ఈరోజు తన మొదటి భార్య అంటూ ఒక ఆమె మీడియా ముందుకు వచ్చింది. తను ఇప్పటికే మీతో మాట్లాడి ఉండొచ్చు నాకు తెలిసి.
ఆమె కూడా
తను మీతో ఏం చెప్పుకుంది? మీరు మాట్లాడలేదు.
ఆవిడైతే మాతో ఏం మాట్లాడలేదు.
ఒక్క నిమిషం అండి, ఒక్క
మాతో పాటు రిపోర్ట్ ఇచ్చింది మహిళా
ఒక్క నిమిషం,
నిమిషం కోటయ్య గారు, ఒక్క నిమిషం.
కమిషన్లకి.
ఆవిడైతే మాతో ఏమీ మాట్లాడలేదు.
తను మీతో మాట్లాడిందని చెప్పిందే.
వాళ్ళ నాతో అయితే మా విష్ణు అయితే మాట్లాడిందేమో కానీ
మీరు ఎవరి త్రూ ఇప్పుడు కోర్టుకు వెళ్తున్నారు? అంటే కేసుని ఫైల్ శివరుద్రస్వామి.
శివరుద్ర గారు, శివరుద్ర స్వామి ఆయనే పిలిపించారు.
శివరుద్రస్వామి ఎలా పరిచయం మీకు?
ఆయన ఇలా వర్షిని వెళ్ళిపోవడం ఇలా తీసుకెళ్తాం చూసి ఆయనే కదా నువ్వు యుద్ధం మొదలుపెట్టింది
ఆ పిల్ల వయసును బట్టి,
ఆయన మీరు ఎలా కాంటాక్ట్ అయ్యారు?
అని ఆయనే మమ్మల్ని కాంటాక్ట్ అయ్యారండి.
ఆ పిల్ల ముఖార విధానం చూసి, మా యొక్క ఆక్రందం చూసి ఆయన ఎలా సరే ఈ పిల్లని విడిపించాలి, తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు, ఆ పిల్ల వయసు చూస్తే ఇదిగా ఉంది, నాకు కూతురు ఉంది, ఆయనకు కూతురు ఉంది, కూతురు ఉందంట, నాకు కూతురు ఉంది, పిల్ల చాలా బాగుంది కుందన బొమ్మలాగా, ఆ పిల్లని ఎలా అయినా సరే ఆ తల్లిదండ్రులు అప్పచెప్పాలని ఆయన ఒక సాధువంతులతో మాట్లాడి చేస్తానని చెప్పి ఒక మాకు
ఒక్క నిమిషం,
ఇప్పుడు ఓకే కోటయ్య గారు ఒక నిమిషం.
అభయం ఇచ్చారు.
ఇక్కడ మీ చెల్లే కాదు, అంటే వర్షిణియే కాదు, ఈరోజు వచ్చినటువంటి నీ మొదటి భార్యని అంటూ వచ్చినటువంటి ఆ బాధిత మహిళ కాదు, ఇంకా కొంతమంది ఉన్నారని చెప్పి విష్ణు చెప్తున్నాడు.
పోలీసులు చెప్పారు, నాకు చెప్పారు. మా అమ్మ మంగళగిరి పోలీసులు వాళ్ళు కూకట్పల్లిలో ఏదో ఇంట్లో దాచిందంట, ఐదుగురు అంట.
ఇంకెంతమంది ఉన్నారు, ఎక్కడున్నారు, వాళ్ళు ఎవరో మీకు తెలుసా? ఒకసారి డీటెయిల్గా చెప్ప, ఎవరెవరు ఎక్కడున్నారు ఏంటి అనేది.
కూకట్పల్లిలోనే ఐదుగురు ఉన్నారంట ఒక ఇంట్లో అమ్మాయిలు.
అమ్మాయిలు ఎవరు? అఘోరి బాధితులా, పెళ్లి చేసుకున్న వాళ్ళ?
దగ్గర కూకట్పల్లిలోనే ఐదుగురు అమ్మాయిలు ఉన్నారంట. అందులో ఇద్దరు పెళ్ళైన వాళ్ళంట, ముగ్గురు మా చెల్లి లాంటి వాళ్ళంట.
అది.
ఓకే. ముగ్గురు మీ చెల్లెలు అంటారు. ఇంకా విష్ణు ఏదో చెప్పాడు రాజస్థాన్లో ఇంకెవరో ఉన్నారని చెప్పేసి.
హ్మ్. అది నాకు తెలీదు. అది నాకు పోలీసులు కూడా చెప్పలేదు. అది అన్నయ్యకి పర్సనల్‌గా ఎంక్వైరీ చేస్తే తెలిసిందది.
కూకట్పల్లిలో ఐదుగురు అమ్మాయిలు మీ చెల్లెలాగానే ఉన్నారని చెప్పేసి.
మా చెల్లిలాగానే ముగ్గురు అమ్మాయిలు. ఇద్దరేమో పెళ్ళయినోళ్ళు.
ఇవి మీకు పోలీసులు చెప్పారా?
ఆ! పోలీసులు చెప్పారు ఇది నాకు.
మరి పోలీసులకు తెలిస్తే ఇప్పుడు వాళ్ళని ఎందుకు మీడియా ముందుకు తీసుకురావట్లేదు? లేదంటే ప్రజలకు తెలిసేలాగా అఘోరిని పట్టుకోవడానికి పోలీసులు ఎలాంటి ప్రయత్నం చేస్తున్నారు? మీకు ఏం చెప్పారు పోలీసులు?
అన్నప్పుడు ఆ టైంలో మా చర్చ్‌ని నేను మేజర్ 23 ఇయర్స్ అని చెప్పని ఇలా చేసింది కాబట్టి మేమేం చేయలేమని చెప్పని అన్నారు.
పోలీసులు.
ఆ! పోలీసులు అప్పుడైతే ఏం చేయలేమన్నారు. ఇప్పుడు
మరి ఇక్కడ పోలీసులే చేతులు ఎత్తేస్తున్నారు అంటే, ఎందుకంటే మీ చెల్లి మేజర్ కాబట్టి, టు బీ ఫ్రాంక్ మీ చెల్లి మేజరు, తన ఇష్టం వచ్చింది చేసుకునే హక్కు రాజ్యాంగం కల్పించింది. మరి ఇప్పుడు మీరు ఏ రకంగా ముందుకెళ్ళబోతున్నారు?
ఇప్పుడు ఆ పిల్లని గుజరాత్ నుంచి తీసుకొచ్చినాక మానసికంగా టెస్ట్ చేస్తే తను మానసికంగా బాలేదని తెలిసింది కదండీ!
అక్కడ తను మాట్లాడే విధానం చూస్తే ఎవరు మానసికంగా బాగాలేదని అనుకుంటారు మీరు చెప్పండి?
అవునండి. ఇప్పుడు మనం చెక్ చేపించాం కదా!
మీడియా ముందుకు ఒంటరిగానే మంగళగిరి నుంచి ఇక్కడికి వచ్చింది, ఇక్కడి నుంచి ఒంటరిగానే మళ్ళీ అఘోరిని చేరింది.
ఒంటరిగా అంటే నేను ఒంటరిగా వచ్చింది అనుకోనండి. అఘోరికి ఇక్కడ పర్సనల్‌గా ఒక క్యాబ్ డ్రైవర్ ఉన్నాడు. అతను ఆ!
ఇక్కడ పర్సనల్గా మీ చెల్లి దగ్గర మొబైల్ ఉందా?
పర్సనల్‌గా ఒక క్యాబ్ డ్రైవర్ ఉన్నాడు. మొబైల్ లేదు.
మరి మొబైల్ లేకుండా వాళ్ళు ఎలా కాంటాక్ట్ అవుతుంది?
సార్, ఒక లేడీ మన దగ్గరికే వచ్చిందంటే సెపరేట్‌గా వచ్చి, ఇలా నేను ఫోను పోగొట్టుకున్నాను, అన్నీ పోగొట్టుకున్నాను. ఒకసారి ఒక ఫోన్ కాల్ చేసుకుంటాను. లేదా నేను ఇలా ఊరెళ్ళాక ఒక రూ. 100 పంపిస్తాను. ఇలా ఫోను చేస్తానంటే మనం ఎవరైనా సరే సాయం చేస్తామా లేదా?
సో అలా వెళ్ళిందా?
అలానే ఎళ్ళింది. నేను అనుకోవడం మాత్రం. పైగా తన కాలికి కూడా కాలి పట్టీలున్నాయి. వెండి పట్టీలున్నాయి.
మీ చెల్లెకా?
అవును.
మీ చెల్లి కాలికి వెండి పట్టీలు ఉన్నాయా?
వెండి పట్టీలున్నాయి. మరి ఏమైనా అమ్మిందో, తాకట్టు పెట్టుకొని తీసుకెళ్ళిందో, లేదా నేను చెప్పినట్టుగా ఇలా నలుగురిని అడిగితే ఇది ఎళ్ళిందో తెలీదు. ఒక విషయం చెప్పాలంటే తను బిగ్ టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు కూడా బిగ్ టీవీ యాజమాన్యం కూడా మీ చెల్లెలు ఇలా వచ్చిందని చెప్పి మాకు ఒక్క ఫోన్ కూడా చేయలేదు. ఇప్పుడు మీరున్న మీ ఛానల్‌కి ఇలా వచ్చి ఇంటర్వ్యూ ఇస్తుందనుకోండి, మీరు మాకు ఫోన్ చేస్తారా లేదా?
అవును హర్ష.
ఫోన్ చేసి మీ చెల్లి ఇలా వచ్చింది, మీరు తొందరగా బయలుదేరండి, మేము ఈలోపు ఇంటర్వ్యూ అని చెప్పి హోల్డ్ చేస్తాము, మీకు అర్జెంట్‌గా బయలుదేరండి అని చెప్పని ఇన్ఫర్మేషన్ ఇస్తారా లేదా మీకు?
అవునవును.
అలా మాకు ఏ ఇన్ఫర్మేషన్ రాలేదు.
అంటే అప్పుడు మీరు ఇక్కడ హైదరాబాద్లో లేరు కదా?
పైగా నేను హైదరాబాద్‌లో లేను. హైదరాబాద్ లేనప్పుడు నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇక్కడున్న వాళ్ళని ఎవరినో ఒకరిని పంపించుకుంటా కదా నేను.
అయితే మీ చెల్లి సడన్గా మీడియా ఛానల్కి రావడం జరిగిందా లేదంటే?
అదే సడెన్‌గానే వెళ్ళింది. ఇప్పుడు ఇక్కడ మాయమైన పిల్ల అక్కడ సడెన్‌గా తేలిందంటే మరి ఎవరికైనా అనుమానం వస్తుందా లేదండి?
ఓకే.
ఒక ఛానల్ అసలు ఇంత అంటే ఇంత ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకపోవడం అనేది ఎంత ఆశ్చర్యకరమైందండి.
సో ఇప్పుడు
ఇప్పుడు మీ ఛానల్‌కి వస్తే మీరు మాకు ఫోన్ చేసి మీ చెల్లి ఇలా వచ్చింది, మేము ఇలా
ఇక్కడ
Excuse sir,
interview చేస్తాము.
తనకి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కూడా తన హక్కులు అడ్డొస్తున్నాయి వాస్తవంగా చెప్పాలంటే.
excuse sir,
ఎందుకంటే మీ చెల్లి మేజరు, తన ఇష్టపూర్వకంగా ఏదైనా చేసే right ఉంది.
sir excuse sir, ఒక్క మాట.
సార్ ఒక
ఎవరు ఆపటానికి ఛాన్స్ లేని పరిస్థితి. వాళ్ళు ఆపలేదు అంటే వాళ్ళు నిందించడానికి లేదు అక్కడ అవకాశం.
ఎంత సార్ ఆపడం సంగతి కాదు సార్.
ఎక్స్క్యూజ్ సార్,
అసలు ఆఫీస్‌కొచ్చినప్పుడు ఒక ఫోన్ కాల్ చేస్తే ఏం పోయిద్ది సార్?
ఇక్కడ అదే అది చెప్తున్నా, ఇప్పుడు రేపొద్దున నువ్వు వెళ్ళినా కూడా నువ్వు మేజర్ అని చెప్పేస్తే నువ్వు అది నీ ఇష్టపూర్వకంగా చేసే పని, నీ గురించి నీ వ్యక్తిగత గోప్యతని తీసుకోవడానికి ఎవరికి లేదు ఛాన్స్. అదే చేశారు వాళ్ళు కూడా.
కరెక్టే సార్. ఇప్పుడు ఆ పిల్లకి తెలియకుండానే నాకు ఫోన్ చేయొచ్చు కదా ఒక మాట. మీ చెల్లి ఇలా వచ్చిందని చెప్పని.
అదే మీకు సపోర్ట్ చేయాలని ఉద్దేశం ఉంటే చేసి ఉండేవాళ్ళేమో మేబీ.
అప్పటికప్పుడు చేసుండేవాళ్ళు అది.
లేదు కాబట్టి చేయలేదు.
సో ఫైనల్గా ఇప్పుడు అఘోరి దగ్గర నుంచి అఘోరి చాలా మంది నుంచి డబ్బులు డిమాండ్ చేసినట్టు ఇప్పటికే కొంతమంది బయటకు వస్తున్నారు.
ఆ! నేను ఆ కేసెస్ కూడా ఉన్నాయి.
నష్టపోయిన మహిళలు ఇప్పుడు ఒక్కొక్కరుగా మీరు చెప్పినట్టు పోలీసులు కూకట్పల్లి ఐదుగురు ఉన్నారు, రేపు మాపు బయటకు వస్తుంది. అఘోరి మీద ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అంటారు? మీ చెల్లి విషయంలో ఇప్పుడు మీ కుటుంబం పరంగా మీకు ఎలాంటి లాభం కలగాలంటారు? అంటే ఎలాంటి ఉపయోగం కలిగితే మీకు మీ చెల్లి తిరిగి మీ ఫ్యామిలీని చేరుతుంది? ఒకవేళ వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా?
అంటే పోలీసులు వస్తే మాత్రం ట్రీట్మెంట్ ఇప్పించి నార్మల్‌గా ఉంటే యాక్సెప్ట్ చేయడమే జరుగుతుంది.
అంటే తన వర్షన్లో తను ఒకటి చెప్తుంది, ఇప్పుడు నేను అంతా సరిగ్గా ఉండే, నా మైండ్ సెట్ సరిగ్గా ఉండే నేను పెళ్లి చేసుకోవడం జరిగింది. మా ప్రేమని మా పెళ్లిని యాక్సెప్ట్ చేసి మా ఇంటికి నన్ను ఆహ్వానిస్తే నేను వెళ్తాను, నా పేరెంట్స్ని కూడా దగ్గరుండి చూసుకుంటా అంటుంది.
నేను మేము తను రాగానే తన బ్లడ్ టెస్ట్ చేపిస్తాము.
ఓకే.
తనలో డ్రగ్స్ గాని ఏమన్నా ఉన్నాయని.
మీ డౌట్ ఉందా తనకి డ్రగ్స్ ఉన్నాయని?
ఇంకోటి నాకైతే డౌట్ ఉంది. ఎందుకంటే అఘోరితో ఉంది కాబట్టి అది ఇచ్చిందేమోనని నాకు అనుమానంగానే ఉంది.
అంటే అఘోరి డ్రగ్స్ తీసుకుందా?
అఘోరి తీసుకుందో తీసుకోలేదో తెలీదు గానీ, నాకు శివరుద్ర స్వామి గారు చెప్పిన దాని ప్రకారం అయితే తనకి ఎటువంటి విద్యలు ఆ డ్రగ్స్ అయితే ఏం తీసుకోలేదు నేను.
మీ ఇంట్లో వారం రోజులు ఉంది కదా, తను డ్రగ్స్ తీసుకునేది ఎప్పుడు చూడలేదు.
నేనైతే చూడలేదు మరి. అయితే శివరుద్ర స్వామి గారు చెప్పిన దాని ప్రకారం అయితే దానికైతే ఏ విద్యలు రావు. అలాంటి విద్యలు రాని వాళ్ళు ఇలా ఏదో మందుల ద్వారానే చేస్తారు గానీ అట్రాక్ట్ మామూలుగా చేయరని చెప్పని ఆయన చెప్పడం జరిగింది.
సో ఫైనల్గా ఈరోజు మీ చెల్లి దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నారు మీరు? అంటే ఏం జరిగితే మంచిగా ఉంటుంది అనుకుంటున్నారు?
ఏం జరిగితే మంచిగుండదండి. ఒక పిల్లని తీసుకొచ్చుకొని ట్రీట్మెంట్ ఇప్పించుకొని, ఒక నార్మల్ మనిషిని చేసుకొని, మామూలుగా మాతో పాటు ఎప్పటిలాగా ఆడుకుంటూ, రీల్స్ చేసుకుంటూ, ఎప్పటిలాగా ఆనందంగా ఉంటూ అదే కావాలండి నాకు. అన్నగా నేను మాత్రం ఏం కోరుకుంటాను చెప్పండి?
సో కానీ ఇప్పుడు తను ఇష్టపడి పెళ్లి చేసుకున్న వ్యక్తిని కానీ ఆ విషయాన్ని కానీ ఎప్పటికీ యాక్సెప్ట్ చేయరా?
ఒకసారి ఈడికొచ్చి ట్రీట్మెంట్ చేపించుకోమనండి. ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు పారిపోవడం కాదు.
అలా కాదు, అలా కాదు. ఇప్పుడు సరే ఇదంతా జరిగిపోయింది, ఇప్పుడు మేజర్గా ఎవరు ఏం చేయలేని పరిస్థితి. తను ఇప్పుడు తనని తీసుకొని ఆ అఘోరి ఆ శ్రీనివాస్ని తీసుకొని ఇంటికి వస్తే మీరు ఏం చేస్తారు?
ఒకసారి రమ్మనండి. నేను అప్పుడే మీ మీడియాలో అందరికి ఫోన్ చేస్తాను. అప్పుడేం చేస్తాను. ఒకసారి ఆంధ్ర, తెలంగాణలో ఒక్కసారి అడుగు పెట్టమనండి చాలు. నా ఇంటి దాకా కూడా రావద్దు. ఆంధ్ర, తెలంగాణలో ఒక్కసారి అడుగు పెట్టమనండి చాలు.
అంటే ఏం చేస్తారు?
మేమేం చెయ్యం. నేనేం చేయను. ప్రజలే చేస్తారు. ఏం చేస్తారనేది.
సో ఇప్పుడు మీ దృష్టిలో ఇంకా బాధిత మహిళలు ఇంకొక ఐదుగురు ఉన్నారు, పోలీసులు మీకు ఈ విషయం చెప్పారు.
ఇది చెప్పారు.
ఓకే. కోటయ్య గారు, ఫైనల్గా ఇప్పుడు మీ కూతురికి ఈ మనం టీవీ తరపు నుంచి మీ కూతుర్ని ఏం కోరుకుంటున్నారు?
మా అమ్మాయి నా దగ్గర రావాలని కోరుకుంటున్నానండి. నా దగ్గరకు వచ్చిందనుకోండి, ఆ అమ్మాయి ఆగిపోయిన బీటెక్ పూర్తి చేయించి ఏదైనా ప్రైవేట్ కంపెనీలో ఆ పిల్ల సాఫ్ట్వేర్ చేసుకున్న నెలకు 30,000 ఈజీగా వస్తాయి.
సరే, జీతం సంగతి పక్కన పెట్టండి, ఉద్యోగం సంగతి పక్కన పెట్టండి.
మంచి నా స్థలం తగ్గట్టుగా మంచి వరుణ్ణి చూసి మళ్ళీ పెళ్లి చేస్తా అమ్మాయికి. ఇది మన లాయర్ గారు కూడా చెప్పారు. ఇప్పుడు ఈ రోజున మీకు పనిచేశారు లాయర్ గారు, ఇట్లా వస్తున్నారు ఇంటర్వ్యూ తీసుకుని అని. ఆ లాయర్ గారు చెప్పారు, ఈ మ్యారేజ్ జరగదు, ఈ మ్యారేజ్ చట్టరీత్యా చెల్లుబాటు అవ్వదు, ఎందుకంటే అతనికి ఆయుధం అనేది లేదు, అంగం అనేది లేదు. ప్లస్ ఈ తల్లిదండ్రుల అంగీకారం అనేది లేదు. ఎంత మాత్రం మేజర్ అయినా సరే తల్లిదండ్రుల అంగీకారం అనేది ఉండాలి. తల్లిదండ్రుల అంగీకారం లేదు.
అదేలేండి, ఇక్కడ మీకు ఆరోగ్యం బాగలేని పరిస్థితి తెలుసు, మీ పూర్ ఫ్యామిలీ అని తనకి తెలుసు, తన అన్న ఏదో పని చేసుకుంటూ మీ కుటుంబానికి సహాయపడుతుందని తెలుసు, ఇవన్నీ తెలిసే తను చేయడం జరిగింది. సరే, మీరు ఆరోపిస్తున్న ప్రకారం అఘోరి మాయలో పడిందని మీరు అంటున్నారు, తను మాత్రం అంతా స్పృహలో ఉండే చేస్తా, నా మైండ్ సెట్ బాగానే ఉంది, నా మతి స్థిమితం ఏం పోలేదు అని చెప్పి తను చెప్తుంది. చూద్దాం మీ కోరిక ప్రకారం ఇప్పుడు మరి అఘోరి ఒక్కొక్క వ్యవహారం బయటకు వస్తున్న నేపథ్యంలో వర్షిణి కూడా త్వరగా రియలైజ్ అవ్వాలని కోరుకుంటుంది మనం టీవీ కూడా. ఖచ్చితంగా మీ ఫ్యామిలీకి మళ్ళీ వర్షిణి చేరువవ్వాలని, అది కూడా మామూలుగా సాధారణ మనిషిలాగా మీ ఇంతకుముందు మీ ఫ్యామిలీలో ఎలా అయితే తిరిగి ఆడుతూ పాడుతూ మీ ఫ్యామిలీలో ఒక మనిషిలాగా ఉందో తను మళ్ళీ వచ్చి మీ ఫ్యామిలీతో అలానే కలిసిపోవాలని చెప్పి మనం టీవీ కూడా కోరుకుంటుంది. మీకు కావాల్సిన మోరల్ సపోర్ట్ కూడా ఎప్పుడు మనం టీవీ ఖచ్చితంగా తోడుంటుందని ఈ సందర్భంగా మీకు తెలుపుతున్నాం.
ధన్యవాదాలు సార్.
హ్మ్.
Right, thank you Harsha Kotaiah గారు.
Thank you sir. ధన్యవాదాలు సార్.